హాయ్ అండి, welcome to shreshkitchen. నేను మీ సునీత. అందరూ ఇష్టంగా చేసుకుని తినే మ్యాగీని ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం టేస్టీగా చల్లారిన తర్వాత కూడా ముద్దలా అవ్వకుండా డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాము. తిన్నాక చాలా బాగుంది, ఎలా చేసావు అని తప్పకుండా అంటారు. మరి ఈ మ్యాగీని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా దీనికోసం చిన్న మసాలాను రెడీ చేసుకుందాం. 3 వెల్లుల్లి, చిల్లీ ఫ్లేక్సు, పంచదార, కారం, మిక్స్డ్ హర్బ్ అన్నింటినీ పావు స్పూన్ చొప్పున తీసుకోండి. ఉప్పు మాత్రం మీ రుచికి సరిపడా వేసుకోండి. వీటన్నింటినీ ఇలా దంచేసుకోవాలి. మనం తీసుకునే మ్యాగీ ప్యాకెట్స్ని బట్టి మసాలా రెడీ చేసుకోవాలి. ఈ మసాలా 2 మ్యాగీ ప్యాకెట్స్కు సరిపోతుంది. ఇలా దంచి పక్కకు పెట్టుకోండి. స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని కాసిన నీళ్లు పోసి దీనిలోకి 2 మ్యాగీ ప్యాకెట్స్ను తుంచి వేసుకోండి. వీటిని ఉడికించుకోవాలి. సగం వరకు ఉడికించుకోండి, మెత్తగా ఉడకనివ్వకుండా సగం వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వేడి నీళ్ళన్నీ వంచేసి తీసుకోండి. జాలి గిన్నెలోకి వేసేసి పక్కకు పెట్టుకోండి. మరొక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా బటరు, కొద్దిగా ఆయిల్ వేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలి. ఈ ముక్కలను బాగా మగ్గించుకోవాల్సిన పనేమీ ఉండదండి. దీనిలో పచ్చిదనం లేకుండా ఉండే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. వీటిలోకి కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని 1-2 నిమిషాలు ఇలా మగ్గించేసుకుని 2 మ్యాగీ ప్యాకెట్స్లోని మసాలా ఇందులో వేసేసుకోవాలి. 3-4 స్పూన్ల నీళ్లు కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. డ్రైగా లేకుండా చక్కగా ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న ముందు మనం దంచి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకుని అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న మ్యాగీని వేసి కలుపుకోవాలి. మసాలా అంతా మ్యాగీకి పట్టుకునేట్టు బాగా కలుపుకోండి. ఇదంతా కలిసేటట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, హాఫ్ స్పూన్ వరకు బటర్ వేసుకుంటే మ్యాగీ రెడీ అయిపోతుంది. ఇంతేనండి. ఈసారి మ్యాగీని ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసుకునే మ్యాగీలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.